Multi layer vegetable model. దీనికి ప్రధానంగా 3 రకాల వస్తువులు అవసరం అవుతాయి. ఒకటి బ్యాంబూస్. బొంగు కర్రలనే ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ నెక్స్ట్ ప్లాస్టిక్ తర్వాత, ఇనుము తర్వాత భవిష్యత్తులో ఎక్కువ ఫ్రెండ్లీ ఏదైనా ఉంది అంటే అది బ్యాంబూనే. బ్యాంబూ బ్రషెస్ వచ్చినాయి, మేము వాడుతున్నాం బ్యాంబూ బ్రష్లు. ఇంకోటి ఏంటంటే ఇవి మొక్కలు కాదు, ఇవి గడ్డి, గ్రాస్ ఫ్యామిలీ. మామూలుగా ఏంటి సార్ మరి ఇవన్నీ చేయాలంటే మొక్కలు చంపేయాలి కదా, మొక్కలు కొట్టేయాలి కదా, అడవులన్నీ క్లియర్ అయిపోతాయి కదా అంటారు. నో, ఇవి గ్రాస్ ఫ్యామిలీ, గడ్డి జాతికి చెందింది. మనం ఒక్క మొక్క పెడితే 15 అడుగుల విస్తారంలో నెంబర్ ఆఫ్ పిలకలు వచ్చేస్తాయి కదా. గడ్డి జాతి 2 ఇయర్స్కే వచ్చేవి కూడా ఉన్నాయి. రకరకాల yellow colour bamboo, green colour bamboo. So అందుకని మేము బ్యాంబూని ఇక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్కి వాడుతున్నాం. రెండవది ఐరన్ వైర్. ఇక్కడ ఐరన్ వైర్, ప్లాస్టిక్ వైర్ కూడా నరం అంటారు, ప్లాస్టిక్ వైర్ అది తీసుకోవచ్చు. బట్ అది తెగిపోయింది అనుకోండి, అది భూమిలో కలిసిపోదు. అందుకని మేము ఇక్కడ ఐరన్ వైర్ తీసుకుంటాం. మీరు చూసారుగా పైన అల్లాం ఐరన్ వైర్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ మ్యాట్ లేదా షేడ్ నెట్ అంటారు, లేదా చీరలు కూడా మనం తీసుకోవచ్చు. మన ఇంట్లో మిగిలిపోయిన చీరలు ఉన్నాయనుకోండి, చీరలను కుట్టుకొని చుట్టూ కడతాం అనమాట. సో ఈ 3 మెటీరియల్స్ అవసరం అవుతాయి: బ్యాంబూస్, ఐరన్ వైర్. ఐరన్ వైర్లో కూడా 2 రకాల గేజ్లు ఉంటాయి. ఒకటేమో 20 గేజ్ అడిగితే ఇస్తారు, ఒకటేమో 16 గేజ్ థిక్నెస్. ఆ 2 రకాల వైర్లను వాడి ఈ యొక్క నిర్మాణం చేస్తాం. ఇది బ్యాంబూస్, ఐరన్ వైర్ వాడి చేసేటువంటి మోడల్ అన్నమాట. తర్వాత ఇది ఎలా కట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే దీనికి మేము మీరు ఎంతైనా మన భూమిని లేఅవుట్ వేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ మొత్తంలో వేయకండి, ఎందుకంటే ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువ కష్టపడాలి, అలాగే ఎక్కువ ఖర్చు కూడా అవుతుంది. ఈ బ్యాంబూలు ఇప్పుడు మన పొలంలో లేవు కదా, బయట నుండి కొనాలంటే 20 అడుగుల బ్యాంబూ వచ్చి 160 రూపాయలు పడుతుంది, 160 రూపాయలు. అదే మన పొలంలో ఉంటే అవే కొట్టుకొని వాడుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ చిన్న మోడల్ వేసుకోండి, తర్వాత తర్వాత పెంచుకోండి. ఓకే, సో మేము ఇక్కడ వేసింది 65 × 55, 65 అడుగుల పొడవు, 55 అడుగుల వెడల్పుతోటి ఈ బెంబు గుంతలు తీసుకొని నాటుకోవాలి. ఈ గుంతలు ఎంత దూరంతో నాటుకోవాలి అంటే 6 × 5, అంటే 6 అడుగుల బొంగులకి బొంగులకి మధ్య దూరం 6 అడుగులు, అడ్డం వచ్చేటువంటి బొంగుల మధ్య దూరం 5 అడుగులు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఇది లేఅవుట్. ఇప్పుడు దీనిలో ఇక్కడ ఒక బాంబు, నెక్స్ట్ వచ్చే బ్యాంబూ 6 అడుగులు. దీనికి స్పెసిఫిక్ ఎటువైపు 6 అడుగులు ఉండాలి సార్ అని డౌట్ రావచ్చు. ఎటువైపు అంటే మనం నీళ్లు పెట్టుకుంటే ఇలా ప్రవహిస్తాయి అనుకోండి, నీళ్లు అంటే ఇటు నుండి ఇటు ప్రవహిస్తాయి అనుకోండి, ఈ ప్రవహించే దిశకి ప్యారలల్గా సమాంతరంగా ఉండేటువంటి దిశలో నాటుకునేటువంటి బ్యాంబూల మధ్య దూరం 6 అడుగులు ఉండాలి. దీనికి ఆపోజిట్గా ఉండేటువంటి బొంగుల మధ్య దూరం 5 అడుగులు ఉండాలి. ఇంకా అది రూల్, ఫండమెంటల్ రూల్. ఎందుకని 6 × 5 పెడుతున్నాం అంటే 10 అడుగులు పెట్టాం, 12 అడుగులు పెట్టాం, 18 అడుగులు పెట్టాం. కానీ మనం పెద్ద గాలి వస్తే ఆ స్ట్రక్చర్ నిలబడాలి అంటే 6 అడుగులు 5 అడుగుల మధ్య దూరం ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. లైక్ ఇంజనీరింగ్ స్ట్రక్చర్ సిమెట్రీ అంటాం కదా. ఇప్పుడు మన దేహంలో కనుక ఎలా అయితే సిమెట్రీగా 2 కళ్ళు, 2 ముక్కు, 2 ఊపిరితిత్తులు ఎలా అయితే ఉంటాయో అలాగా 6 × 5 నిర్మాణంతో నిర్మించుకుంటే పెద్ద గాలి తుఫాన్ వచ్చినా కూడా కదలదన్నమాట. సో అలాగా 6 × 5 అడుగులు పెట్టుకోవాలి. ఇక తర్వాత ఈ 6 × 5 అడుగులు పెట్టుకుంటే మనకి బెడ్ ఇలా వస్తుంది అన్నమాట. అంటే మధ్యలోనేమో బొంకర్లు వస్తాయి, అటు ఇటు బెడ్ వస్తుంది. ఓకేనండి. ఇలాగా టోటల్ మొత్తం కూడా 6 × 5 తోటి ఎంతలో తీసుకోవాలి? ఒక అడుగు నుంచి అడుగున్నర వరకు. మెత్తటి నేల అనుకోండి 1.5 గుంత తీయాలి. కొంచెం స్ట్రాంగ్ అనుకోండి ఒక అడుగు గుంత తీస్తే సరిపోతుంది. అలా తీసుకొని నాటుకో. పెద్దగా రాళ్ళు తెచ్చి పాతక్కర్లేదు. మేము చిన్న మామూలుగా ఒక రాడ్ తయారు చేయించుకుంటాం 3 అంగుళాల సామర్థ్యంతో. ఆ రాడ్తో కొడితే గుంత పడుతుంది. కరెక్ట్గా బ్యాంబూ దానిలో పెట్టేసి చుట్టూ మట్టి గురిస్తే సరిపోద్ది. ఈజీ, మనమే చేయించుకోవచ్చు. ఒక ఇద్దరు మనుషులతోటి దీన్ని కట్టుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇలాగ బెడ్లు కొట్టుకొని ప్రతి చోట ఇలా వస్తాయి బెడ్లు మనకి. ఇది అర్థమైందండి. 6 × 5 బొంగుల మధ్య దూరం 6 అడుగులు, ఆపోజిట్గా వచ్చే బొంగుల మధ్య దూరం 5 అడుగులు పెట్టుకుంటాం. వైర్ని పైన కడతాం. ఎలా కడతాం అంటే చూడండి, మామూలుగా దొండ పందిళ్ళు చూశారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ప్యారలల్గా వేస్తారు, వర్టికల్గా వేస్తారు, సమాంతరంగా వేస్తారు, మళ్ళీ అడ్డం అల్లుతారు. అంటే మనకి ఎక్కడ చూసినా స్క్వేర్ షేప్లో వస్తుంది, చతురస్రాకారంలో వస్తాయి. ఇక్కడ అలా కాదు, ఒకవైపే అల్లుతాం. అల్లి ఏం చేస్తాం, పైన కవర్ చేయం. పాలీ హౌజెస్లో వాడు ఏం చేస్తాడు, పైన కూడా కప్పేస్తాడు. ఇక్కడ పైన కప్పం మనం. పైన ఫస్ట్ ఇయర్ గడ్డి వేస్తాం.
గడ్డి ఎందుకు వేస్తామంటే మనకి ప్రకృతి వ్యవసాయంలో ప్రధాన సమస్య ఏంటంటే కలుపు. అందుకని మేము పండ్ల మొక్కలు కానీ ఇవన్నీ ఏమో కలుపు తీయకుండానే చేస్తాం, no weeding no tilling. But ఇక్కడ మనకి కొంచెమైనా ఒక ఫస్ట్ ఇయర్ కొంచెం బాగా దున్నుకొని ఇంకా తర్వాత తర్వాత దున్నక్కర్లేదు, అలాంటి డిజైన్ అనమాట. సో అందుకని పైన గనక 50% 50% కవర్ చేస్తే మనకి ఇక ఉండే కొద్దీ కలుపు తగ్గిపోద్ది. ఎందుకంటే కలుపుకి ప్రధానంగా సూర్యరశ్మి, నీరు ఉంటే రెచ్చిపోద్ది, అది దాన్ని మనం కంట్రోల్ చేయలేము. సో అందుకని మనం కలుపుని కంట్రోల్ చేయాలంటే 50% సూర్యరశ్మి ఉండేట్టు ప్లాన్ చేస్తాం. అంటే పైన చిన్నగా పొడవాటి సొప్ప కానీ పొడవుగా ఉండే జమ్ము కానీ 50% ఊరక, అంటే మనం గుడిసి కప్పినట్టు కప్పకుండా ఊరక అలా వేసేస్తాం అన్ఈవెన్గా. అప్పుడు 50% సూర్యరశ్మి ఎంటర్ అవుతుంది. ఆ విధంగా పైన కప్పేస్తాం. ఇప్పుడు చుట్టూ యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ గ్రీన్ మ్యాట్ లేకపోతే అంటే 70% వరకు పొలాలని పాడు చేసేటువంటి పెస్ట్ 5.5 అడుగులు మించి ఎగరదు. 5.5 మించి ఇన్సెక్ట్ పెస్ట్ లోపలికి ఎగరలేదన్నమాట. అందుకని ఆ వెజిటబుల్ మోడల్ చుట్టూ కనుక గ్రీన్ మ్యాట్ కానీ చీరలు కానీ కట్టుకుంటే ఆ పెస్ట్ అటాక్ తగ్గుతుంది. పూర్తిగా కంట్రోల్ అవుతుందని కాదు, కొంత తగ్గించవచ్చు, కొంతమేర తగ్గించవచ్చు అని గ్రీన్ మ్యాట్ కడతాం. రెండో ఉపయోగం ఏంటి అంటే ఇక్కడ వాడే గ్రీన్ మ్యాట్ 75% 8 feet height, అంటే 75% ఆ రంధ్రాల యొక్క ఈ హోల్స్ వ్యాసార్థం, రంధ్రాల యొక్క ఇది ఉంటుంది కాబట్టి చల్లటి గాలి వస్తుంది లోపలికి. అలా వస్తే ఏమవుతుందంటే it is a controlled environment. Foreign ఇతర దేశాల్లో దీన్ని గ్రీన్ హౌస్ అంటారు. దాన్ని మనం మన పొలంలో ఒక చోట డిజైన్ చేసుకుంటాం ఆ యొక్క గ్రీన్ మ్యాట్ తోటి, షేడ్ నెట్ తోటి. అయిపోయిందండి. ఇలాగా ఈ మోడల్ని నిర్మించుకుంటాం. మళ్ళీ ఒకసారి మూడు ప్రధానమైనటువంటి మెటీరియల్ వాడతాం: bamboo, iron wire, green mat. వాటి బ్యాంబూల మధ్య దూరం 6 x 5, నీటి యొక్క ప్రవాహానికి సమాంతరంగా ఉండే బొంగుల మధ్య దూరం 6 అడుగులు, దానికి ఆపోజిట్గా ఉండేటువంటి బొంగుల మధ్య దూరం 5 అడుగులతోటి ఈ యొక్క నిర్మాణం పూర్తయిపోయింది. అయిపోయింది కదండి. ఇప్పుడు మరి ఎలాగా దీని నుండి ఎలా ఇమీడియట్ ఇన్కమ్ వస్తుంది అని చెప్పారు మీరు అంటే, ఇక్కడ మేము 3 రకాల పంటలు పెడతాం. 3 రకాల పంటలు అంటే రూట్ క్రాప్స్. రూట్ క్రాప్స్ అంటే భూమి లోపల పెట్టేటువంటి పంటలు, అంటే టర్మరిక్, పసుపు, జింజర్, అల్లం, ఇవన్నీ భూమి లోపల ఉండేటువంటి పంటలు. సో రూట్ క్రాప్స్ ఎగ్జాంపుల్ పసుపు, టర్మరిక్, పసుపు, జింజర్ ఇవి పెట్టుకుంటాం. రెండవది సర్ఫేస్ క్రాప్స్ అంటే భూమి పైన ఉండేటువంటివి, భూమి పైన పెట్టుకునేవి ఆల్ లీఫీ వెజిటబుల్స్, అన్ని ఆకుకూరలు అన్నీ కూడా భూమి పైన చల్లుతాం. ఓకే, తర్వాత టొమాటో, వంకాయ, బెండ, చిక్కుళ్ళు ఇవన్నీ భూమి పైనే పెడతాం. తర్వాత మూడవ పంట ఏంటంటే క్రీపర్స్. క్రీపర్స్ అంటే తీగ జాతివి, తీగ జాతివి పెడతాం. అంటే ఒకే ఏరియాలో ఈ మూడు పంటలు ఒకేసారి పెట్టేస్తాం. ఫస్ట్ ఏం పెడతాం? రూట్ క్రాప్స్, భూమి లోపల పసుపు కానీ అల్లం కానీ పెట్టేస్తాం. పైన ఏమో ఆకుకూరలు చల్లేస్తాం. క్రీపర్స్ తర్వాత తీగ జాతి. క్రీపర్స్ ఎక్కడ పెడతాం? ప్రతి బ్యాంబూకి అటు ఇటు పెట్టేస్తాం. ప్రతి బొంగుకి అటు ఇటు తీగ జాతి పెట్టేస్తాం. ఎన్ని తీగ జాతులు పెడతాం? 4 లేదా 5 రకాలు, మన ఇష్టం. ఒక కిరాణా స్టోర్కి వెళ్తే అన్నీ ఎలా ఉంటాయో మన ఈ మోడల్లో కూడా అన్నీ ఉండాలి. తీగజాతి ఒక బెడ్ అంతానేమో బీర, ఒక బెడ్ అంతా సొర, ఒక బెడ్ అంతా కాకర, ఇవన్నీ పెట్టుకుంటాం. చూడండి, సుమారు ఈ మోడల్లో 110 బొంగులు ఉంటాయి. చివర్లు తీసేసిన లోపల మనకు కనీసం 90 బొంగులు ఉంటాయి. 90 బొంగులకి అటు ఇటు అంటే 92 180 మొక్కలు వస్తాయి. 180 తీగజాతి మొక్కలు అంటే చూడండి ఎంత ప్రొడక్షన్ వస్తుంది. ఓకేనా? ఆ విధంగా తీగజాతి పెట్టేస్తాం. ఇప్పుడు ఇక వాటర్ ఇస్తాం. ఈ కాలువల్లో ఇవ్వచ్చు, డ్రిప్ బెస్ట్. డ్రిప్ లేకపోతే ఈ కాలువల్లో నీళ్ళు ఇవ్వచ్చు. లేదంటే చిన్న మోడలే కాబట్టి మనం ఇవి ఉంటాయి కదా జగ్గులతోటి పోయొచ్చు, కూజాలతోటి కూడా చేయొచ్చు. రోజు చేయాలంటే కష్టం కాబట్టి డ్రిప్ is the best. ఇంకా మినీ స్ప్రింక్లర్స్ పెట్టొచ్చు, చిన్న స్ప్రింక్లర్స్ కూడా ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని చేయొచ్చు. చూడండి, ఫస్ట్ మనకి ఏ పంట వస్తుంది? ఆకుకూరలు వస్తాయి. 20 నుండి కొంచెం ఆర్గానిక్ మాన్యూర్, కాంపోస్టింగ్ ఇవన్నీ వేసుకుంటేనేమో త్వరగా 15 నుండి 20 రోజుల్లో వస్తాయి. లేదంటే ఇంకొక నెల రోజులు పడతాయి. తర్వాత ఎవరు వస్తారు? తీగ జాతి వస్తాయి. తర్వాత ఎవరు వస్తారు అంటే పసుపు వస్తుంది. చూడండి, క్రీపర్స్, తీగ లీఫీ వెజిటబుల్స్ ఏమో మనకి 20 నుండి 30 రోజుల్లో వస్తాయి. తర్వాత వచ్చేవి తీగ జాతి, 90 రోజులు పంటకాలం. తర్వాత లాస్ట్లో పసుపు వస్తుంది. ఈ మోడల్ వేసుకోవడానికి బెస్ట్ మంత్స్ ఏంటంటే ఫిబ్రవరి నుండి జూన్, జూలై, ఆగస్ట్ వరకు, వర్షాలు విస్తృతంగా మొదలవనంతకు ముందు కాలం వరకు ఈ మోడల్ వేసుకోవచ్చు. వర్షం పడితే వేయలేం అంతే. ఓకేనా? మేము ఫిబ్రవరిలో మొదలు పెట్టాము. ఫిబ్రవరి నెలలోనే చక్కగా పసుపు పెట్టాము, ఆకుకూరలు పెట్టాము, తీగ జాతి పెట్టేసాం. ఇప్పుడు ఆకుకూరలు వచ్చేసినాయి. ఫిబ్రవరిలో పెడితే మార్చ్, ఏప్రిల్లో అంటే మంచి ఎండాకాలం ఆకుకూరలు వస్తాయి మనకి, మంచి బిజినెస్. తర్వాత ఇక వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. వర్షాలు స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్కి తీగజాతి అన్నీ మనం మధ్యలో చేయాల్సిన పని ఏంటంటే అక్కడక్కడ కలుపు తీసుకోవడం, ఈ తీగజాతి మొక్కల్ని పైకి పాకే విధంగా చేసుకోవడం అయిపోయింది. సెప్టెంబర్, అక్టోబర్ కల్లా మనకి తీగజాతి మొక్కలు ఇవ్వడం మొదలు పెడతాం. అయిపోయింది. తర్వాత ఇక వదిలేస్తాం, మనం పని చేయక్కర్లేదు, ఈ జాగ్రత్తగా చుట్టుపక్కలంతా తిరుగుతూ చేసుకోవడమే. తర్వాత 9 నెలలకి అంటే మళ్ళా ఫిబ్రవరి ముందు, జనవరి ఆ టైం, జనవరి ఫిబ్రవరి మార్చ్, ఓకేనా. అప్పుడు మళ్ళా ఇక ఈ పసుపు వచ్చేస్తుంది. దానికోసం ఎలాగో బెడ్లను తవ్వుతాం కాబట్టి ఇక మళ్ళీ మనం దున్నక్కర్లేదు. ఓకే, ఆ తవ్వుతాం, కొమ్ములు తీసుకొని అమ్ముకుంటాం. కొమ్ములు తీసుకొని ఎండాకాలం అంతా వాటిని ఎండబెట్టుకోవడం, మేము ఉడకబెట్టాం, డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసి అమ్ముకుంటాం, ఈ మోడల్లో ఈ 65 x 55లో మేము 112 కేజీల పసుపు పెడితే 320 కేజీల పసుపు వచ్చింది. అంటే నీడ ఉంటుంది, మంచి కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా, బాగా వస్తుంది అన్నమాట, గ్రోత్ బాగుంటుంది. దానికి తోడు ఆకుకూరల నుండి కొంత ఆదాయం వస్తుంది, క్రీపర్స్ నుండి కొంత ఆదాయం వస్తుంది, కొంత అమ్మినంత అమ్ముతాం, మిగతాయి విత్తనాలకు వదిలేస్తాం. అయిపోయింది. చూడండి, 9 months ఒక సీజన్లో మేము సుమారు ఇది మొత్తం వేయడానికి అంటే లేబరు బ్యాంబూసే కష్టమైన పని, మిగతాదంతా ఈజీయే. గుంతలు తీసుకోవడం కూడా కష్టమైన పని. అది దానికి మనం కూలోళ్ళని తెచ్చుకొని ఒక 2,000 3,000 కాంట్రాక్ట్ ఇస్తే గుంతలు తీసేస్తారు, అయిపోతుంది. అంటే దీనికి 30 నుండి 40,000 ఖర్చు అవుతుంది, ఏది 65 x 55కి. ఓకేనా? రిమైనింగ్ అంతా మనకి ఫస్ట్ సీజన్లోనే వచ్చేస్తుంది. దీన్ని వాల్యూ ఎడిషన్ చేసుకుందాం, పెద్ద పని ఏం లేదుగా. కూరగాయలు ఆకుకూరలు వచ్చాయనుకోండి ఆకుకూరలు అమ్ముతాం, తీగజాతి వచ్చాయనుకోండి తీగజాతి అమ్ముకుంటాం, జ్యూసులు చేసి అమ్మొచ్చు, కొంచెం ఇన్నోవేటివ్గా వెళ్తే అలాగా మార్కెట్ చేసుకోవచ్చు. ఇది మల్టీ లేయర్ వెజిటబుల్ మోడల్. మళ్ళీ దీని చుట్టూ కొంత స్పేస్ ఉంటుంది, ఈ స్పేస్ని వదిలేయం. ఈ స్పేస్ చుట్టూ అరటి వేస్తాము, పపాయ వేస్తాము, మామిడి వేస్తాము, జామ వేస్తాము, తర్వాత నిమ్మ వేస్తాము. ఈ మొక్కలన్నీ చుట్టూ పెట్టుకుంటాం. ఇవి పర్మనెంట్. ఇవి పెరిగిన తర్వాత ఈ మోడల్ అంతా చక్కగా నీడతోటి బాగుంటుంది. 50% సన్లైట్ మాత్రమే లోపలికి వస్తే సరిపోతుంది. ఇది ఫస్ట్ ఇయర్. రెండో సంవత్సరం ఏం చేస్తాం, ఈ బెడ్లో పసుపు తీసిన తర్వాత ఇక్కడ అల్లం పెడతాం, ఇక్కడ పర్మనెంట్ చేసేస్తాం. ఇంకా ఈ బెడ్ని పర్మనెంట్ బెడ్లా చేసేస్తాం. పర్మనెంట్ బెడ్ అంటే ఏం చేస్తామంటే ఈ చుట్టూ మనకి వేస్ట్ మెటీరియల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా పొలంలో ఈ పట్టలు ఉంటాయి కదా, పొలాలకు కట్టే పట్టలు, ఇది మనం వాటర్ పెట్టుకోవడానికి కడతాం కదా పట్టలు, బొక్కలు పాడైపోతాయి ఒక 2 ఏళ్ళ తర్వాత. వాటితోటి ఒక బెడ్ లాగా కట్టుకుంటాం. చుట్టూ ఇలా పొలాలు పాతి ఇలా ఒక బెడ్ లాగా, ఇదే అనుకోండి, ఇలా బెడ్ లాగా కట్టేసుకుంటాం. ఇప్పుడు దీనిలో వచ్చిన కలుపు అంతా తీసి ఇక్కడ పరుచుకుంటా వెళ్ళిపోతాం. పరిచిన తర్వాత వాటిలో మునగ, టమోటో, వంకాయ, బెండ, మళ్ళీ టమోటో, వంకాయ, బెండ ఇలా పెట్టుకుని మధ్యలో ఒక పపాయ 15 అడుగులకు ఒక బొప్పాయి చెట్లు నాటేస్తాం. చూడండి, ఇక పర్మనెంట్ బెడ్స్, ఇక మళ్ళీ మళ్ళీ మీరు దున్నక్కర్లేదు, ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, అలా చేసేస్తాం. కొన్ని బెడ్స్ ఇప్పుడు అల్లం మన దగ్గర పుష్కలంగా ఉంటుంది, పసుపు పుష్కలంగా ఉంటుంది. ఈసారి ఏం చేస్తామంటే ఆ బెడ్ నిండా క్యారెట్, బీట్రూట్ ఇవి పెట్టుకుంటాం. కొన్ని బెడ్స్లో పర్మనెంట్గా ఏం చేస్తాం, ఈ చుట్టుపక్కల ఏదైతే ఉందో ఇక్కడ కలుపు వస్తుంది కదా, వీటిని శుభ్రం చేసుకొని ఎప్పుడు వచ్చేది పుదీనా ఇలాంటివి పెట్టేస్తాం. ఇంకా లైఫ్ టైం మొత్తం ఇన్వెస్ట్మెంట్, ఇంకా హార్వెస్టింగే మన పని. ఈ లోపల ఈ పెద్ద చెట్లు వస్తాయి, కూడా మనకు కాపు వస్తుంది. చూడండి, ఇది మహా అయితే 4 సెంట్లు ఏమో ఉంటుంది. 65 × 55 అంటే 2 నుండి 4 సెంట్ల ప్లేస్. దీనిలో మనం అన్నీ పండించుకోవచ్చు, ఒక ఇంటికి కావాల్సినవన్నీ పండించుకోవచ్చు. Multi layer vegetable model.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.